రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి చిన్న సినిమాగా విడుదలై సంచలన విజయం అందుకున్న మూవీ హనుమాన్. ఈ సినిమా మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. అయితే ఈ మూవీకి సీక్వెల్ గా జై హనుమాన్ మూవీని ప్రకటించారు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. అయితే సెకండ్ పార్ట్ ఉంటుందని చెప్పినప్పటి నుంచి ఈ సినిమాలో హనుమంతుడి పాత్ర ఎవరు చేస్తున్నారు అనే విషయంపై ఇప్పటిదాకా ఎలాంటి క్లారిటీ రాలేదు. హనుమాన్ మూవీ క్లైమాక్స్ లో కనిపించిన ఆంజనేయుడి రూపం చూసిన వాళ్లు రానా దగ్గుబాటి ఈ పాత్రలో కనిపించబోతున్నాడని అనుకున్నారు. రానా దగ్గుబాటి కానీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కానీ ఇప్పటిదాకా ఈ విషయంపై అధికారికంగా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అలాగే జై హనుమాన్లో హనుమంతుడిగా కేజీఎఫ్ హీరో యష్ నటించబోతున్నాడని కూడా వార్తలు వచ్చాయి. వీళ్ళంతా కాదు, మెగాస్టార్ చిరంజీవి హనుమాన్ పాత్ర చేయబోతున్నాడని కూడా కొన్ని నెలల కిందట వార్తలు వినిపించాయి. అయితే ఈ ప్రాజెక్ట్ ఇప్పట్లో పట్టాలెక్కే సూచనలు కనిపించటం లేదు. బాలీవుడ్లో హీరో రణవీర్ సింగ్ తో బ్రహ్మరాక్షస్ అనే సినిమా ప్లాన్ చేశాడు ప్రశాంత్ వర్మ. అయితే క్రియేటివ్ డిఫరెన్స్లతో ఈ సినిమా ఆగిపోయింది. నందమూరి బాలకృష్ణ కొడుకు నందమూరి మోక్షజ్ఞను పరిచయం చేసే బాధ్యత ప్రశాంత్ వర్మకు దక్కినట్టు సమాచారం. ఈ సినిమా ముగించిన తర్వాత జై హనుమాన్ మూవీ సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. హనుమాన్ మూవీని ముప్పై కోట్లతో నిర్మించారు. మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. అయితే జై హనుమాన్ మూవీకి రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ అనుకుంటున్నారు. ఈ సినిమాలో హనుమంతుడి పాత్ర కోసం మెగాస్టార్ చిరంజీవిని అనుకుంటున్నట్టుగా కామెంట్ చేసింది హనుమాన్ నిర్మాతల్లో ఒక్కరైన చైతన్యరెడ్డి. హనుమాన్ రోల్కి మెగాస్టార్ చిరంజీవి అయితే బావుంటుంది, ఆయన చేయకపోతే రామ్ చరణ్ తో చేయించాలని అనుకుంటున్నాం. ఈ ఇద్దర్లో ఎవరు చేసినా జై హనుమాన్ మూవీ రేంజ్ మారిపోతుంది అంటూ కామెంట్ చేసింది చైతన్యరెడ్డి. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా ఏడాదికో సినిమా వస్తుందని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ప్రకటించాడు. అయితే జై హనుమాన్ షూటింగ్ మొదలెట్టేసరికి ఏడాదిన్నర పట్టేలా కనిపిస్తోంది. తేజ సజ్జా హీరోగా వచ్చిన హనుమాన్ మూడు వందల కోట్లు వసూలు చేస్తే, హనుమంతుడి పాత్రలో చిరంజీవి లేదా రామ్ చరణ్ నటిస్తే ఆ మూవీ రేంజ్ బాగా పెరిగిపోయి అంచనాలను అందుకోగలిగితే బాక్సాఫీస్ దగ్గర వెయ్యి కోట్ల బొమ్మ తయారవుతుందని అంటున్నారు ట్రేడ్ ఎక్స్పర్ట్స్. ప్రస్తుతం చిరంజీవి విశ్వంబర అనే సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటిస్తుంటే రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాని పూర్తి చేశాడు.